హలో అండి, welcome back to Sukanya kitchen అండి. ఈరోజైతే నేను నువ్వుల పచ్చడి చూపిస్తున్నాను అండి, మామిడికాయ నువ్వుల పచ్చడి. దానికోసం అయితే ఒక గిన్నె పెట్టేసుకొని హాఫ్ కేజీ ఆయిల్ వేసుకొని నూనె బాగా వేడెక్కిన తర్వాత దాంట్లో కొన్ని జీలకర్ర, కొంచెం ఆవాలు, కొన్ని మెంతులు వేసుకొని స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకోవాలండి. ఆయిల్ కొంచెం చల్లారిన తర్వాత మనం దాంట్లో పావు కిలో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కలుపుకొని తర్వాత జీలకర్ర పొడి, మెంతుల పొడి, ఆవ పొడి, మనం హాఫ్ కేజీ నువ్వులు తీసుకున్నామండి. హాఫ్ కేజీ నువ్వుల పొడి కూడా వేసేసుకున్నాము. 4 పెద్ద సైజు మామిడికాయలకండి, ఇది కొలతలు అయితే కరెక్ట్గా ఉంది. హాఫ్ కేజీ నువ్వులు పట్టింది. మన రుచికి సరిపడా సాల్ట్ అయితే వేసుకోవాలి, మన ముక్కల్ని బట్టి వేసుకోవాలి. ఇదంతా చక్కగా మిక్స్ చేసుకొని ఇప్పుడు దీంట్లోనే కొంచెం పసుపు వేసుకోవాలి. కొంచెం మంచి కలర్ కోసం అండి, ఎక్కువ వేసుకోవద్దు, కొంచెం వేసుకోవాలి. ఇప్పుడు ఈ పసుపును కూడా అంతా దాంట్లో వేసుకొని మిక్స్ చేసుకోవాలి. చక్కగా మిక్స్ అయిన తర్వాత దీంట్లో మనం ఇందాక కట్ చేసి తుడిచి పెట్టుకోవాలండి మామిడికాయ ముక్కల్ని. తుడిచి పెట్టుకున్న ఈ ముక్కల్ని అయితే దాంట్లో వేసి మంచిగా చక్కగా అన్ని ముక్కలకు పట్టేలా మిక్స్ చేసుకోవాలండి. మిక్స్ చేసి మూత పెట్టేసి పక్కన పెట్టి 3 డేస్ వరకు అసలు కదపొద్దండి. 3 డేస్ తర్వాత మళ్ళీ మనం ఓపెన్ చేసి అప్పుడు కలుపుకొని మనకి ఉప్పు కారం సరిపోతే లేదా ఆయిల్ సరిపోయిందా లేదా చూసుకొని అప్పుడు మళ్ళీ మనం కొంచెం కలుపుకొని పెట్టుకోవచ్చు అండి. కలుపుకొని అప్పుడు జార్లో వేసుకోవాలి. అప్పటి వరకు అయితే ఇలాగే పెట్టుకోవాలి. చూస్తున్నారు కదా, నువ్వుల పచ్చడి అయితే రెడీ అయిపోయింది. చాలా ఈజీ అండి, సింపుల్, ఎవరైనా పెట్టేసుకోవచ్చు.